ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కను సిబిఐ అధికారులు దాదాపు 3 రోజుల పాటు కస్టడీకి తీసుకున్నటువంటి పరిస్థితి. 3 రోజులు విచారణ కొనసాగేటటువంటి కార్యక్రమం కనబడతా ఉంది. గతంలోనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు దాదాపు కవితక్కను 10 రోజుల పాటు విచారణ చేసినటువంటి సిచ్యువేషన్. 10 రోజులు విచారణ చేస్తే దాదాపు 70 క్వశ్చన్స్ ఈడీ అధికారులు అడిగినటువంటి పరిస్థితి. దాంట్లో కవితక్క కేవలం 30 క్వశ్చన్స్కు మాత్రమే సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నం చేసింది. దాంట్లో దాదాపు 40 ప్రశ్నలు కవితక్క దాటవేసేటటువంటి ధోరణిలో కూడా కనపడ్డదనే చర్చ కూడా భయంకరంగా వినబడినటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో కవితక్క దాదాపు 10 రోజులు కస్టడీలో ఈడీ తీసుకున్నటువంటి నేపథ్యంలో కవితక్క వాళ్ళ కుటుంబ సభ్యులు కవితక్కను దాదాపు గంట సేపు, అంటే 6 గంటల నుండి 7 గంటల సమయంలో ఈ గంట మధ్యలో కవితక్క వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి కలవచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడ్డది. రౌస్ అవెన్యూ కోర్టు కూడా కీలకమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. ఆ రోజు కవితక్క వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి అందరూ కలవడము, మాట్లాడడం, ఇది అన్ని కూడా జరిగినటువంటి పరిస్థితి. తర్వాత కవితక్కను దాదాపు 10 రోజులు క్వశ్చన్ చేసినటువంటి నేపథ్యంలో ఆమె ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం, ఆమె ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారము కవితక్కను మళ్ళీ కోర్టులో హాజరుపరిచేటటువంటి ప్రయత్నం చేశారు. రౌస్ అవెన్యూ కోర్టు కవితక్కను ఏప్రిల్ 9వ తారీఖు వరకు, అంటే దాదాపు 14 రోజుల దాకా కవితక్కను జ్యుడిషియల్ రిమాండ్కి సంబంధించినటువంటి విషయంలో తిహార్ జైలుకు తరలించేటటువంటి ప్రయత్నం చేసిర్రు. అయితే కవితక్క ఏం చేసింది, 9వ తారీఖు కవితక్క జ్యుడిషియల్ రిమాండ్ పూర్తయితే అక్క 8వ తారీఖు నాకు మధ్యంతర బెయిల్ కావాలి, నా కొడుకు ఇబ్బంది పడుతుండు, నా కొడుకు డిప్రెషన్కు ఫీల్ అవుతుండు, నా కొడుకు పరీక్షలు ఉన్నాయని చెప్పి కవితక్క ఒక ఎమోషనల్ డ్రామా ప్లే చేద్దాం అనేటటువంటి ప్రయత్నం చేసింది. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి భానుప్రియ ఎవరైతున్నారో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఆఫీసర్, ఆమె కోర్టులో రీపిటిషన్ దాఖలు చేసింది. ఎట్టి పరిస్థితిలో కవితకు మీరు బెయిల్ ఇవ్వద్దు, ఒకవేళ కవితకు మధ్యంతర బెయిల్ ఇస్తే బయటికి పోయి కవిత నిందితులను, సాక్ష్యాధారాలను, అక్కడ ఉన్నటువంటి ఎవిడెన్స్ని తారుమారు చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క ఎవరైతే శరత్ చంద్ర అనేటటువంటి వ్యక్తి ఉన్నాడో శరత్ చంద్రను కవితక్క అనేక సార్లు బెదిరించింది. ఏదైతే శరత్ చంద్రకి సంబంధించినటువంటి అరబిందో కంపెనీలు ఉన్నాయో అరబిందో ఫార్మా కంపెనీకి సంబంధించినటువంటి అంశంలో లిక్కర్ స్కామ్కి సంబంధించి, I mean ఢిల్లీలో లిక్కర్ పాలసీ రూపొందించరు, కవితకు అనుకూలంగా లిక్కర్ పాలసీని రూపొందించేటటువంటి ప్రయత్నం ఢిల్లీ సర్కార్ చేసింది. సో కవితకు సంబంధించినటువంటి కంపెనీలు దాదాపు 7 వచ్చినాయి. 7 జోన్లు కవితకు కంపెనీలు వచ్చినటువంటి పరిస్థితి. ఈ 7 జోన్లు కంపెనీలు ఎవరెవరి? ఈ కవితకు వచ్చినటువంటి కంపెనీల పేరు ఎవరి మీద ఉన్నది? కవితక్క డైరెక్ట్ లిక్కర్ పాలసీ ఈమెనే రూపొందించింది. కానీ లిక్కర్ దందాలో కవితక్క డైరెక్ట్ పాత్రధారి సూత్రధారి కాదు, ఒక కొత్త కోణం దాగున్నది. కవితక్క చేసిన కార్యక్రమం ఏంది? దాదాపు 22 నుండి 23 జోన్లు ఉంటాయి. ఇది లిక్కర్ పాలసీకి సంబంధించి, I mean liquor తయారీ చేసేటటువంటి కంపెనీలు కానివ్వండి, లేకపోతే మద్యానికి సంబంధించినటువంటి మార్టులకు సంబంధించినటువంటి ఏదైతే జోన్లు కానివ్వండి, లిక్కర్ జోన్లు ఢిల్లీలో 22 నుండి 23 జోన్లు ఉంటే దాంట్లో 7 జోన్లు కవితకు సంబంధించినటువంటి బినామీలకు. ఓవైపు శరత్ చంద్రారెడ్డి అనేటటువంటి వ్యక్తికి వచ్చింది, కవితకు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. గతంలో మహబూబ్ నగర్ దగ్గర 14 కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ల్యాండ్ శరత్ చంద్రారెడ్డి అమ్ముకొని కవితకి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినట్ట 14 కోట్ల రూపాయలు. అయితే కవితకి ఏం చేసింది? బ్లాక్మెయిలింగ్ దందా. కవితకు మొత్తం బ్లాక్మెయిలింగ్ దందానే ఉంటుంది, వేరే ఆప్షన్ ఏమి ఉండదు అక్కకు. అక్క ఏం చేసిందట, 7 కంపెనీలు మీకు ఇప్పించే ప్రయత్నం చేసిన, కాబట్టి ఈ 7 కంపెనీలలో నాకు 40 + 40 80% వాటా కావాలి. ఎందుకంటే ఇక్కడ జరిగినటువంటి పరిణామం ఏంది, 5 కంపెనీలేమో శరత్ చంద్రారెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే అరబిందో ఫార్మాకి సంబంధించిన కంపెనీలు, ఇక్కడ మరో 2 నుండి 3 కంపెనీలేమో ఎవరైతే సమీర్ మహేంద్రు అనేటటువంటి వ్యక్తి ఉన్నాడో ఇండో స్పిరిట్కి సంబంధించినటువంటి కంపెనీలు. కవితక దాదాపు 7 నుండి 8 కంపెనీలు పూర్తి స్థాయిలో లిక్కర్ పాలసీకి సంబంధించినటువంటి విషయంలో కవితక మద్యం తయారీకి సంబంధించిన కంపెనీలలో పాల్పడిందనే చర్చ వినబడుతున్నది. ఇప్పుడు దాదాపు 40 + 40 80 కోట్లు అంటే అటు 4 కంపెనీలకు వెళ్ళి ఇటు 4 కంపెనీలకు వెళ్ళి దాదాపు అక్కకు 25 కోట్ల రూపాయలు, 25 కోట్ల రూపాయలు, 50 కోట్ల రూపాయల టర్మ్ పడుతుంది అక్క 6 నెలల్లో. 6 నెలల్లో 50 కోట్ల రూపాయలు అక్కకు లాభం. అయితే కవితక్క 25 కోట్ల రూపాయలు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, ఇమీడియట్గా నాకు పైసలు ఇవ్వాలి. ఎవరు? శరత్ చంద్రారెడ్డిని కవితక్క బెదిరిస్తుందట. శరత్ చంద్రారెడ్డి ఏమో అదేందాక ఇంకా లిక్కర్ పాలసీ కంప్లీట్ కాలేదు, ఇంకా లిక్కర్ దందా చేయనే చేయలే, ఇంకా మద్యం తయారే చేయలేదు, అప్పుడే మీరు డబ్బులు అడిగితే ఎట్లా అని చెప్పి శరత్ చంద్ర అనేటటువంటి వ్యక్తి ఆఖరికి అక్క 25 కోట్లు ఇస్తేనే నువ్వు బిజినెస్ చేస్తావు, లేకపోతే నువ్వు చేయలేవు, నీ దుకాణం బంద్ అవుతుందని చెప్పి కవితక్క శరత్ చంద్రారెడ్డిని బెదిరించేటటువంటి ప్రయత్నం చేసిందట. అయితే ఇవన్నీ కోణాలలో సిబిఐ అధికారులు కవితక్కను క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే కవిత తీహార్ జైల్లో ఉన్నప్పుడు 5 నిమిషాల పాటు కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి అవకాశం కల్పించింది కోర్టు. అప్పుడు అక్క ఏం చేసింది, అనిల్ రావు అని చెప్పి కవితక్క వాళ్ళ భర్త ఉన్నాడు కదా, ఈ అనిల్ రావు అనేటటువంటి వ్యక్తితోటి కవితక్క ఏదైతే ఆమె ఆస్తులకు సంబంధించిన వివరాలు కానివ్వండి, ఇతర అంశాలకు సంబంధించి కవితక్క జైల్లో నుండి అనిల్ రావుకు ఎక్స్ప్లెయిన్ చేసేది, అనిల్ రావుకు చెప్పే ప్రయత్నం చేసేది, అలర్ట్ చేసేటటువంటి కార్యక్రమం చేసేది అనేటటువంటి ఒక చర్చ కూడా బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో ఎమ్మెల్సీ కవితక్కను సిబిఐ అధికారులు జైలుకు పోయి మరి మొత్తానికి కవితక్కను అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఈ అంశంలో కవితక్క నిన్న కోర్టుకు పోయినటువంటి నేపథ్యంలో కూడా కవితక్క చెప్తున్నది, కావాలని అరెస్ట్ చేసిరు, ఏడ పనిలేక అరెస్ట్ చేసిర్రు, సిబిఐ అధికారులు ఏడ పొద్దు పోతలేదని చెప్పి కవితక్క మాట్లాడుతున్నటువంటి మాట. ఇప్పుడు నేనేమంటున్నా, ఒకవేళ నిజంగా కవిత లిక్కర్ పాలసీ లేకపోతే, లిక్కర్ దందాలో లేకపోతే కవితను ఎందుకు అరెస్ట్ చేస్తారండి? ఇప్పుడు జనరల్ క్వశ్చన్. ఇంకోటి ఏంది, ఇప్పుడు కవితను అడిగేటటువంటి సిబిఐ అధికారులు అడిగే క్వశ్చన్ ఏముంటుంది, నార్మల్గా ఢిల్లీ లిక్కర్ స్కామ్ మీకు సంబంధం ఏంది, అసలు ఢిల్లీకి మీకు సంబంధం ఏంది, మీరు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి పొలిటీషియన్ మెంబర్, సో మీరు మీ నాయనేమో ఇక్కడ దాదాపు 2 దఫాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మీ అన్న మీ బావ మీకు సంబంధించినటువంటి అందరూ కూడా తెలంగాణలోనే ఉంటారు, ఢిల్లీకి మీకు సంబంధం ఏందనేటటువంటి ఒక క్వశ్చన్ కూడా రేజ్ చేసే ప్రయత్నం చేసిరట. ఒకవేళ కవితక్క నిజంగానే పక్క రాష్ట్రం ఉన్నటువంటి వ్యక్తులతో సత్సంబంధాలు పెట్టుకోవాలంటే ఛత్తీస్గఢ్ పక్కనే ఉంటుంది, మహారాష్ట్ర పక్కనే ఉంటుంది, లేకపోతే ఆంధ్ర పక్కనే ఉంటుంది, లేకపోతే జనరల్గా చూసుకుంటే మనం కేరళనో తమిళనాడు అదోటి ఇదోటి ఈ పక్క పక్కనే రాష్ట్రాలు కొన్ని ఉంటాయి. మరి కవితక్క ప్రత్యేకంగా ఢిల్లీకి పోయి ఆమె దందా చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందంటే, అక్క మెంబర్ ఆఫ్ పార్లమెంటు ఎంపీగా ఉన్నప్పుడు స్టార్ట్ అయిందట దందా. కవితక్కనే లిక్కర్ పాలసీకి సంబంధించినటువంటి అంశంలో అరవింద్ కేజ్రీవాల్కి చెప్పిందట, గింత పెద్ద రాజధాని, గింత పెద్ద కథ, నువ్వు గీడ చిన్న చిన్న దుకాణాలు నడుపుతావా, పెద్ద పెద్ద ఉండాలి నీ పాడే అని చెప్పి కవితక్క చెప్పేసరికి అరవింద్ కేజ్రీవాల్ అరే కవిత నిజమే కాబట్టి చెప్పేది, అరే ఎట్లుంటుంది కవితక్క గింత పెద్ద మనిషి చెప్పింది కదా అని చెప్పి ఆయన అరవింద్ కేజ్రీవాల్ నమ్మి కవితకు అనుకూలంగా లిక్కర్ పాలసీ రూపొందించేటటువంటి ప్రయత్నం చేసిండు. అప్పుడు ఏమైంది, కవితక్క నేను చెప్పింది అరవింద్ కేజ్రీవాల్ విన్నాడు, నాకు లాభపడేటటువంటి పని అరవింద్ కేజ్రీవాల్ చేసిండు కాబట్టి 100 కరోడ్ అంటే 100 కోట్ల రూపాయలు కవితక్క ఎవరు సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి ఉన్నాడు కదా, ఆయన ప్రస్తుతం ఢిల్లీ మండోలి జైల్లో ఉన్నాడు. సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తికి కవితక్క 100 కోట్ల రూపాయలు ఇచ్చి మీరు పోయి ఢిల్లీలో ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్కి ఇచ్చిరండి అని చెప్పి క్యాష్ పంపించింది అనే చర్చ వినబడుతున్నది. ఇంకో అంశం ఏంది, ఎమ్మెల్సీ కవితక్క గోవాకు సంబంధించినటువంటి ఎన్నికల్లోనే ఎన్నికల ఖర్చు కోసం కవిత ఇచ్చింది అనేటటువంటి చర్చ వినబడుతున్నది. ఇంకోటి ఎలక్టోరల్ బాండ్ ప్రకారము ఇక్కడ శరత్ చంద్రారెడ్డి అనేటటువంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి కూడా ఆ ఫార్మాకి సంబంధించినటువంటి కంపెనీలు ఉన్నాయి కదా, అరబిందో ఫార్మా, ఆ కంపెనీ త్రూ కోట్ల రూపాయలు ఫండింగ్ చేసింది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఇప్పుడు మొత్తం పూర్తి స్థాయిలో కవితకు సంబంధించినటువంటి ఆస్తుల మీద సిబిఐ అధికారులు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. దాదాపు 100 క్వశ్చన్ల పేపర్ ప్రిపేర్ చేసిరట. 100 క్వశ్చన్లు నాకు తెలిసి SSC exams, intermediate exams, degree లేకపోతే బీటెక్ ఈ ఎగ్జామ్స్లలో కూడా 100 100 క్వశ్చన్లు ఉన్నాయేమో ఒక్కొక్క పేపర్లో. కానీ కవితక్కను క్వశ్చన్స్ అడగాలంటే ఖచ్చితంగా బలమైనటువంటి ఆధారాలు ఉంటేనే అడిగేటటువంటి ప్రయత్నం ఉంటుందని చెప్పి ఇటు సిబిఐ అధికారులు కూడా కీలకమైనటువంటి క్వశ్చన్స్ని అడుగుతా ఉన్నారనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో కవితకు సంబంధించినటువంటి ఆస్తుల వివరాలు, 100 కోట్ల రూపాయలు ఎక్కడివి, 100 కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించారు, కవితకు సంబంధించినటువంటి ఇక్కడ బంజారాహిల్స్లో ఉన్నటువంటి ఇల్లు ఎక్కడికి వెళ్ళి వచ్చింది. ఒకానొక టైంలో కవితక్కనే ఒక ప్రముఖ ఛానల్లో కూర్చొని చెప్పింది. ప్రముఖ ఛానల్ ఏంది, రాధాకృష్ణతో చెప్పింది, ABNకి సంబంధించినటువంటి ఛానల్లో కవితక్క చెప్పిన మాట ఏంది, అంకుల్ నా దగ్గర వేసుకొని చెప్పులు కూడా లేవు అంకుల్, నేను ఏది నాకు ఏమంటారు, కవితక్క ఒకటి పెట్టింది, ఒక కంపెనీ సంథింగ్ నడిపింది, అది తెలంగాణ జాగృతి నడపడానికి స్కిల్ డెవలప్ చేయడానికి కూడా నా తన పైసలు లేవు అంకుల్, నేను నా బిల్డింగ్ కుదవబెట్టే కాడికి వచ్చింది కథ, నేను ఏం చేయాలో అర్థమవుతలేదు అంకుల్ అని చెప్పినటువంటి కవితకు ఈరోజు మీరు ఒకటి చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఒకానొక టైంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కకు ఆమెకు చెప్పులు గతి లేవు. ఈరోజు కవితక్కకు సంబంధించినటువంటి వాచ్కు ఒకసారి మీరు చూడండి, ఇక్కడ మనోడు పెట్టలేదేమో అది, కవితకు సంబంధించినటువంటి వాచ్ ధర 25 లక్షల రూపాయలు ఉంటుంది. 25 లక్షలు కవితక్క పెట్టుకున్నటువంటి వాచ్. కవితక్క ప్రముఖ ఒక ఛానల్లోనే చెప్పింది, అవునండి నాకు గిఫ్ట్ ఇచ్చిరండి వాచ్ అని చెప్పి. ఒకనొక టైంలో కవితక్కకు అసలు ఇల్లే గతి లేదు కదా, ఈరోజు వాచ్ ఎడికెళ్ళి వచ్చిందండి. అంతెందుకు, కవితకు సంబంధించినటువంటి ఆస్తుల వివరాలు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు తొవ్విన కొద్దీ బయటికి వెళ్తున్నది, తొవ్విన కొద్దీ బయటపడుతున్నటువంటి సిచ్యువేషన్. ఒకసారి కవితకు సంబంధించినటువంటి లోపల ఫామ్ హౌస్కి సంబంధించినటువంటి ఫొటోస్ కూడా మీకు కొన్ని నేను అవి కొన్ని చిత్రీకరించేటటువంటి ప్రయత్నం చేసిన, కొన్ని వేరే దగ్గర నుండి తెప్పించేటటువంటి కార్యక్రమం కూడా చేసిన. కవితకు సంబంధించినటువంటి ఒక ఇల్లు కూడా మీరు చూసే ప్రయత్నం చేయండి. లోపల ఫామ్ హౌస్ లోపల కవితకు సంబంధించినటువంటి ఫామ్ హౌస్ లోపల చూడండి అక్క ఎట్లా ఏ విధంగా ఉంటుందని. ఒకనొక టైంలో అక్క దగ్గర డబ్బులు లేవు, తెలంగాణ జాగృతి నడపాలంటే తిప్పల పడ్డది అక్క. ఈరోజు కవితక్కకు వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయల ఆస్తులు ఎడికెళ్ళి వచ్చినాయి అనేటటువంటి క్వశ్చన్ని కూడా సిబిఐ అధికారులు ఒక క్వశ్చన్ రేజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కవితకు సంబంధించినటువంటి ఫోన్లు, కవితకు సంబంధించిన ల్యాప్టాప్స్ ఇవన్నీ కూడా సిబిఐ అధికారులు చూస్తూ ఉంటే కళ్ళు బైర్లు గమ్మేటటువంటి కీలకమైనటువంటి ఆధారాలు కూడా బయటపడుతున్నాయి అనే చర్చ వినబడుతున్నది. సో కవితకు సంబంధించినటువంటి ఫామ్ హౌస్ దృశ్యాలు కూడా మీరు చూడొచ్చు. ఇది కేటీ రామారావుకు కవితకు ఇద్దరికి కలిసి ఉండేటటువంటి ఫామ్ హౌస్ అట. అంటే అన్నా చెల్లెలు ఇద్దరు ఫామ్ హౌస్ అన్నట్టు. ఇక్కడ ఇది జన్వాడ ఫామ్ హౌస్ అని చెప్పి కేటీ రామారావు బ్రోది. సో ఇక్కడ మీరు చూడొచ్చు చాలా క్లియర్గా కవితక్కకు సంబంధించినటువంటి ఇల్లు అద్దపు తునక లెక్కుంటుంది, ఇల్లు బంగారం లెక్కుంటుంది. అక్క ఇల్లు బంగారం లెక్కుంటుంది. ఇంకోటి ఏంది, కవితక్కకు సంబంధించినటువంటి అనేకమైన ఎలిగేషన్స్ కూడా వచ్చినాయండి. కవితక్క ఈరోజు కట్టుకునేటటువంటి చీర రేపు ఆమె కట్టుకోదు, కవితకి ఈరోజు పెట్టుకున్నటువంటి వాచ్ రేపు ఆమె పెట్టుకోదు, కవితకు వేసుకున్నటువంటి చెప్పులు రేపు ఆమె వేసుకోదు. అంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉండేటటువంటి కార్యక్రమం చేస్తారు వాళ్ళు అన్నట్టుగా ఒక చర్చ కూడా వినబడ్డది. కవితకు సంబంధించిన ఇల్లు పక్కన కవితకు సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుల ఇల్లు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. సో మొత్తానికి పూర్తి స్థాయిలో కవితకు సంబంధించినటువంటి ఆస్తులపైన ఇటు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి, అనేక కోణాలు. ఇక్కడ మీరు వాచ్ కూడా చూడొచ్చు చాలా క్లియర్గా కవితకు సంబంధించినటువంటి వాచ్ కూడా. సో ఈ వాచ్కి సంబంధించిన అంశమే నేను మాట్లాడుతా ఉన్నా. దాదాపు 25 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి వాచ్. ఇలాంటి వాచ్లు కవితక్క దగ్గర కోకోలం ఉన్నాయి. కవితక్క ఈ రోజు 15 Pro Max phone వచ్చింది, రేపు 16 Pro Max వస్తే రేపు అక్క కొత్త ఫోన్ కొంటుంది. అంటే ఇన్ని ఫోన్లు గతంలోనే ఈడీ అధికారులు కవితక్కను మీ ఫోన్లు తీసుకొని రమ్మంటే అక్క మొత్తం ఐఫోన్లో తీసుకుపోయింది. దాదాపు ఐఫోన్లకే లక్షల రూపాయలు ఖర్చు పెడుతుంది అక్క. అంటే కవితక్క ఎట్లా సంపాదించింది, ఇన్ని డబ్బులు ఎక్కడి నుండి వచ్చినాయి? అంటే ఒక్కసారి ఎమ్మెల్సీగా ఉంటే, ఒక్కసారి ఎంపీగా ఉంటే, తెలంగాణ రాష్ట్రానికి వాళ్ళ నాయన 2 దఫాలుగా అంటే 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఇన్ని కోట్ల రూపాయలు సంపాదించుకోవచ్చా? ఇన్ని వందల కోట్ల రూపాయలు వస్తాయా? ఇన్ని వేల కోట్ల రూపాయలు వస్తాయా? ఇన్ని లక్షల కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ఆస్తులను ఎట్లా జమకూర్చుకున్నారు? లేకపోతే కవితకు సంబంధించిన కొన్ని అంశాలు బయటకు వస్తున్నాయి. కవితకు IT కంపెనీలు ఉన్నాయని, కవితకు రియల్ ఎస్టేట్ కంపెనీలు ఉన్నాయని, డెవలపర్ కంపెనీలు ఉన్నాయని, హోటల్స్ ఉన్నాయని, కవితకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయని చెప్పి, కవితకు కాలేజీలు ఉన్నాయని, కవితకు స్కూల్స్ ఉన్నాయని, కవితకు ఫంక్షన్ హాల్స్ ఉన్నాయని, కవితకు అనేకమైనటువంటి కోణాలలో కవితకు సంబంధించినటువంటి బిజినెస్ కూడా ఉందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఏ బిజినెస్ ఇచ్చిపెట్టలే అక్క.
అన్ని బిజినెస్లో కవితక్కనే నెంబర్ 1. మల్లారెడ్డి అంటాడు కదా, మల్లారెడ్డి అంటే నెంబర్ 1 అని చెప్పి కవితక్క కూడా అంతే, కవితక్కే నెంబర్ 1. అన్ని బిజినెస్లలో, అన్ని రంగాలలో, అన్ని కోణాలలో కవితక్కనే నెంబర్ 1 అనేటటువంటి ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది. సో మొత్తానికి సిబిఐ అధికారులు కవితకు సంబంధించినటువంటి ఆస్తుల వివరాలు అడిగేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే గతంలోనే 1 ఇయర్ బ్యాకే కవితకు వాళ్ళ ఇంటికి సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు వచ్చి దాదాపు 9 గంటల వరకు సోదాలు చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. దాంట్లో కీలకమైనటువంటి డాక్యుమెంట్స్, అట్లనే వాళ్ళ ఇంట్లో దొరికినటువంటి కొన్ని కీలకమైనటువంటి ఆడియోస్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, సీసీ ఫుటేజ్లు కానివ్వండి, అన్నీ కూడా వాళ్ళు చెక్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసిర్రు. అంతెందుకు, కవితక్క వాళ్ళ ఇంట్లో 9 గంటలు సిబిఐ అధికారులు విచారణ చేసినప్పుడు రెండు రెండు కెమెరాలు పెట్టి మరి కవితకు అటు కూర్చోబెట్టి ఇటు సిబిఐ ఆఫీసర్ వాళ్ళు కూర్చొని కవితక్కను విచారణ, ఇంటర్వ్యూ కోణంలో విచారణ చేసే ప్రయత్నం కూడా చేసిర్రు. ఈ అన్ని అంశాలు కూడా తెరపైకి వచ్చినాయి. సో ఇదే నేపథ్యంలో కవితకు సంబంధించినటువంటి ఆస్తుల వివరాలపైన సిబిఐ అధికారులు ఆరాధీసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొత్తానికి కవితక్క వాళ్ళు అడిగేటటువంటి ప్రతి ప్రశ్నకు ఆమె గుట్కలు మింగుతా ఉన్నదట. పాపం అక్క నీళ్లు తాగే కాడికి వచ్చింది కథ. ఎందుకంటే ఓవైపు ఈడీ అధికారులు ఇన్ని రోజులు కవితక్కను క్వశ్చన్ చేసిర్రు. దాదాపు ఈ నెల 26వ తారీఖు దాకా కవితక్క తీహార్ జైల్లోనే ఉండాల్సినటువంటి పరిస్థితి. తర్వాత మళ్ళీ కవితక్క ఆస్తులకు సంబంధించినటువంటి వివరాలు కూడా ఓవైపు సిబిఐ అధికారులు క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి. సో అటు ఇటు ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కవిత సతమతమవుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికి కవిత కూడా అనిల్ రావుకి చెప్పిందట, ఎట్టి పరిస్థితులలో ఏదో ఒకటి చేయండి, నన్ను బయటికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయండి, చాలా టార్చర్ అవుతుంది అనేటటువంటి అంశాన్ని కూడా కవితక్క ప్రస్తావించినట్టుగా కూడా ఒక చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. సో పూర్తి స్థాయిలో మాత్రం కవితకు సంబంధించిన ఆస్తుల వివరాలు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు బయటికి తీస్తా ఉన్నారు. ఒక్కొక్క సంఖ్య కవితకు సంబంధించినటువంటి ఒక్కొక్క డాక్యుమెంట్స్ కానివ్వండి, లేకపోతే ట్రాన్సాక్షన్స్ కానివ్వండి, లేకపోతే కవితకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఆధారాలు కానివ్వండి, ఒక్కొక్కటి బయట తీస్తూ ఉంటే కండ్లు బైర్లు గమ్మేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. ఎందుకంటే గతంలోనే సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి ఆయన ఆల్రెడీ అప్రూవర్గా మారిండు అనే మనీ లాండరింగ్ కేసులో లోపటున్నాడు. శరత్ చంద్రారెడ్డి కూడా ఆయన అప్రూవర్గా మారిండు. ఎస్, నేను నిజంగానే లిక్కర్ దందా చేసిన సార్ అని చెప్పి ఆయన ఒప్పుకున్నాడు. అరుణ్ రామచంద్ర పిల్లై, లేకపోతే బోయిన్పల్లి కానివ్వండి, లేకపోతే బుచ్చిబాబు కానివ్వండి, లేకపోతే దినేష్ అరోరా కానివ్వండి, అరుణ్ అరోరా కానివ్వండి, మాగుంట్ల రాఘవ కానివ్వండి, వీళ్ళందరూ కూడా కంప్లీట్గా లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలోనే ఉన్నారు. వీళ్ళందరూ కూడా అడ్డంగా దొరికిపోయినటువంటి సిచ్యువేషన్ చూసినాం. వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో లొంగిపోయినటువంటి దాఖలాలు కూడా చూసినాం. కానీ ఎట్టి పరిస్థితులలో కవితక్కను ఎన్నిసార్లు అడిగినా కూడా, ఎన్నిసార్లు కవితక్కను క్వశ్చన్ చేసినా కూడా నేను లేను, నాకు తెలియదు, నేను చెప్పలేను, మర్చిపోయినా, ఇవే ఆన్సర్ చెప్తుందట అక్క. ఒకవేళ సిబిఐ అధికారులు అడిగేటటువంటి ప్రశ్నలకు కవితక్క కనుక ఎస్ 100% మేము లిక్కర్ దందా చేసినాం, నన్ను వదిలేయండి అని చెప్పి ఒకవేళ కవితక్క ఒప్పుకునే ప్రయత్నం చేస్తే 3 సంవత్సరాల వరకు కవిత బయటకు వచ్చేటటువంటి సిచ్యువేషన్ కూడా లేదనేటటువంటి ఒక చర్చ కూడా బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఎమ్మెల్సీ కవితక్కను సిబిఐ అధికారులు మాత్రం మొత్తానికి 3 రోజులు కస్టడీలోకి తీసుకున్నారు. 20 క్వశ్చన్స్ కూడా రేజ్ చేసే ప్రయత్నం చేసినట్టు. దాంట్లో కవితక్క కేవలం 2-3 క్వశ్చన్స్కి మాత్రమే సమాధానం చెప్పింది. మిగతా 17-16 క్వశ్చన్స్ని దాటవేసేటటువంటి ప్రయత్నం కూడా చేసిందనే చర్చ కూడా బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. సో చూడాలి మరి ఏం జరగబోతుందో, ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొస్తారనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.